అందరికీ మరణాత. దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేసుకుందాము. పరిశుద్ధుడగు ప్రభు యొక్క ఘననామమును తలంచుకుంటూ ఈ 7వ దిన పరిశుద్ధ వాక్య పఠనము జరిగించుకుందాము. దేవుని వాక్యమును చూచినట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయము 6వ వచనము నుండి పఠించుకుందాము. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను. సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకెమ్మని ఆమెనడిగెను. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవా, నీకనేక వందనములు. సమస్త జ్ఞాన సంపన్నులగు మీరు నీ బిడలమైన మేము నీ వాక్యములో ఫలించుటకు, నీవు బయలుపరిచిన పరిశుద్ధ విధానమును తలపోసుకొనుటకు నీవు చూపిన కృపను బట్టి నీకే వందనములు. ఈ దినమున మేమేమి వినవలెను, ఏమి తలంచుకొనవలెను, ఏమి ధ్యానించవలెను, వాటన్నిటినీ మీరే గుప్తదాయకముగా మీరు మాకు గ్రహింపజేసి దీవించి మహిమ పొందుమని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. త్రిత్వదేవుని యొక్క సకల ఆశీర్వాదము, కృపోన్నతుడైన ప్రభు యొక్క హస్తము సదా మనందరకును తోడయ్యుండును గాక. ఆమేన్. ప్రభునందు దేవుని ప్రియబిడ్డలారా, దేవుని యొక్క వాక్యమును మనం చూచినట్లయితే ఇక్కడ ఘనమైన దీవెన ప్రభు వారి యొద్ద కనపరచుట, ఆ దీవెనను అందించుటకు ఆ స్థలమునకు ప్రభు రావటం అనేటువంటి సంగతిని మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క మహాఘనమైన కృపను మనము చూచినట్లయితే, పొందుకుని ఉన్నట్లయితే, ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు దాహమును కలిగిన వారై ఉండి ఆయన యొక్క బావి యొద్దకు వచ్చి కూర్చున్నారు. సుమారు 12 గంటల కాలము ఆ బావి యొద్దనే ఉన్న తరువాత ఒక సమరయ స్త్రీ అక్కడకు నీళ్లు తోడుకోవటానికి తీసుకుని వెళ్ళటానికి ఆమె రాగా ప్రభువు వెంటనే ఆమెను దాహమునకు నీరిమ్మని అడిగారు. ఈ కథ మనకు బాగుగా తెలుసు. కానీ ప్రభువును వాక్యమును బట్టి తలంచుకుంటూ మనము కొన్ని విషయములను క్లుప్తముగా చూసినట్లయితే యేసు క్రీస్తు ప్రభువారు కనాను వివాహములో ఉన్న 6 రాతి బాణలలో శిష్యులతో నీళ్లు నింపించి ఆ నీటిని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆశీర్వాదము ద్వారా ఆ నీటిని ద్రాక్షరసముగా మార్చిన పరిశుద్ధులు. నీటిని ద్రాక్షరసముగా మార్చగలిగే శక్తిగల ప్రభువు బావిలో ఉన్న నీళ్లను ఉబికి పైకి రమ్మంటే రావా? తప్పకుండా వస్తాయి. కానీ ప్రభువు ఆ సమయమున ఆ పని చేయలేదు. ఆ రీతిగానే ప్రభువు నామమును బట్టి మనం చూస్తే మరొక సంగతి, ప్రభువు నాకు నీళ్ళెమ్మని ఆమెను అడిగారు. ఆమె ముందు నిరాకరించినప్పటికీ ప్రభువు యొక్క ఆమె అంతస్తును దేవుని బట్టి మార్చిన తరువాత ఒక సంగతి మనం ప్రత్యేకముగా చూడాలి. ఏమిటంటే, దాహమునకు నీళ్ళెమ్మని అడిగిన ప్రభువు నీళ్లు తాగలేదు. నీళ్లు దగ్గరున్నటువంటి సమరయ స్త్రీ ప్రభువుకు నీళ్ళివ్వలేదు. ప్రభువు నామమును బట్టి సిలువ ధ్యాన దినములో 7వ పరిశుద్ధ దినములో ప్రవేశించిన మనము అక్కడ ఒక సహవాసాన్ని చూస్తున్నాం. ఏమిటంటే, ప్రభువు అలాగుననే సమరయ స్త్రీ ఒక స్థలమున ఎదుట నిలవబడి ఉన్నారు. ఆ స్థలములో వీరిద్దరికీ మధ్యలో ఏమన్నది అంటే బావి ఉన్నది. ఆ బావిని పరిశుద్ధులైన మన జనకులు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు అన్నారు, ఆ బావి దైవ సహవాసమునకు గుర్తు, ఆ బావి సమాధానమునకు గుర్తు, ఆ బావి సంబంధమునకు గుర్తు, ఆ బావి సంబోధనకు గుర్తు అన్నారు. ఆ బావి సాక్ష్యమునకు కూడా గుర్తన్నారు. దేవుని యందు ప్రియ విశ్వాసులారా, దేవుని వాక్యము మనం చూస్తే పరిశుద్ధులకు దేవదేవుడు క్రీస్తు ప్రభువారు ఆయన వచ్చి నిలబడింది ఈ సమరయ స్త్రీ నీళ్లు చేదుకున్నటకు వచ్చిన స్థలము యాకోబు బావి. మనం ప్రారంభంలో మనము ఒక పరిశుద్ధమైన మాటను మనము చూచినట్లయితే ఆది కాండం 26వ అధ్యాయము 18వ వచనంలో ప్రభువు రాయిస్తున్నారు. అప్పుడు తన తండ్రి అయిన అబ్రహాము దినములలో త్రవ్విన నీళ్ల బావులు ఇస్సాకు తిరిగి త్రవ్వించెను. ఎలయనగా అబ్రహాము మృతి పొందిన తరువాత ఫిలిష్తీయులు వాటిని పూడ్చివేసిరి. అతడు తన తండ్రి వాటిని పెట్టిన పేర్ల దొప్పున పేర్ల చొప్పున తిరిగి వాటికి పేర్లు పెట్టెను. మరియు ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వగా జలలు గల నీళ్ల బావి దొరికెను. చాలండి. దేవుని ప్రియబిడ్డలారా, ఇక్కడ భక్తుడైనటువంటి అబ్రహాము ఆ కాలమునందు సుమారు 7 బావులను తవ్వించిన వారై ఉన్నారు. అప్పటి రాజైనటువంటి అబీమెలెకు దైవ చిత్తానుసారమునకు కానివానుగా ఉన్నప్పుడు అబ్రహాము ఒక మాట అంటాడు అబీమెలెకుతో, నేను నీ యొద్ద నుండి నూనె పోగురైనను ఆశించలేదు, పొందుకొనలేదు అని చెప్తాడు. ఎందుకంటే దైవ జ్ఞానముతో, దైవ సహవాసముతో, విశ్వాసముతో స్వాస్యమై ఉన్న అబ్రహాము దైవ తలాంతులను బట్టి ఆ బావులను త్రవ్వించినట్లుగా చూస్తున్నాం. అబ్రహాము మృతి పొందిన తరువాత ఆ బావులన్నింటినీ ఏం చేశారట? ఫిలిష్తీయులైనటువంటి వారు మూసివేశారట. ఆ కాలము తరువాత మరలా భక్తుడైనటువంటి కుమారుడైన ఇస్సాకు ఆ నీళ్లను మరలా, ఆ బావులను మరలా త్రవ్వించి, అనగా సరిచేయించి, మరలా అందులోంచి నీళ్లను ఊటగా బయటకు ఉబ్బికింపజేశారు. దేవుని వాక్యమును బట్టి చూస్తే ఈ బావి అబ్రహామునకు ఏమిచ్చింది అంటే ఆధారపడని అంతస్తునిచ్చింది. అబీమెలెకు మీద ఆధారపడకుండా జీవించగలిగే అంతస్తును ఇచ్చిందట. ఇక రెండవది, ఇస్సాకు వీటిని మరలా పాత వాని వలె పాత ఉపయోగకరమైనటువంటి పనిముట్లుగా వాటిని మరలా పునరుద్ధీకరింపజేసినప్పుడు ఇస్సాకుకు దేవదేవుడు ఒక దీవెనిచ్చారు. ఏమిటంటే, రిబ్కమ్మను ఇస్సాకు కలుసుకున్నది ఎక్కడా? బావి యొద్దనే. అతడు ప్రయాణము చేస్తున్నప్పుడు భక్తుడైనటువంటి ఇస్సాకు, ఘనుడైనటువంటి ఇస్సాకు రెబెకమ్మను బావి యొద్ద చూశారు. ఆ మాట మనము గమనిస్తే 29వ అధ్యాయము ఆది కాండము 24వ అధ్యాయం 11వ వచనమును చూసినప్పుడు, సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకొన వచ్చిన వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెల మేక మోకరింపజేసి ఇట్లనెను, నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము. అతడు మాటలాడుట చాలించక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యయగు మిల్కా కుమారుడైన బెతూయేలుకు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకుని వచ్చెను. చిన్నది మిక్కిలి చక్కనిది, ఆ చిన్నది మిక్కిలి చక్కనిది. ఆమె కన్యక, ఏ పురుషుడునో ఆమెను కూడలేదు. ఆమె ఆ బావిలోనిది దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కి రాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరుగెత్తి నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగెను. ప్రభువునందు దేవుని ప్రియబిడ్డలారా, రెబెకమ్మను ఇస్సాకుకు సరి అయిన జోడిని ఏర్పాటు చేసింది ఎక్కడ అనగా బావి యొద్దే. ఆ రీతిగా నేనే అంటారా? ఆ కాలము తర్వాత యాకోబు ఆ బావులను కొనసాగింపజేసిన వాడై ఉన్నాడు. అదే మాట మనం 29వ అధ్యాయములో 10వ వచనములో చూచినప్పుడు, యాకోబు తన తల్లి సహోదరుడైన లాబాను కుమార్తెయగు రాహేలును తన తల్లి సహోదరుడు లాబాను గొర్రెలను చూచినప్పుడు అతడు దగ్గరకు వెళ్లి బావి మీద నుండి రాతిని పొర్లించి తన తల్లి సహోదరుడు లాబాను గొర్రెలకు నీళ్లు పెట్టెను. యాకోబు రాహేలును ముద్దు పెట్టుకొని ఎలుగెత్తి ఏడ్చెను. మరియు యాకోబు అను తాను ఆమె తండ్రి బంధువుడనియు రెబెకా కుమారుడనియు రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరిగెత్తుకుని పోయి తన తండ్రితో చెప్పెను. చూచారా? ఆ తరువాత లాబాను యొద్దకు వెళ్ళి, అమ్మా ఇదిగో నేను ఎట్లా యాకోబుని ఇస్సాకు కుమారుడను మీ బంధువుడను అని చెప్పిన తరువాత ఆమెను మేము నీకు ఏమి చేయగలం అని అడిగినప్పుడు అతని యొక్క ఇద్దరు కుమార్తెలలో పెద్ద కుమార్తెకు కండ్లకు చిన్న అనారోగ్యపు స్థితి ఉంది. అందువలన ఈమె రాహేలునే ఇష్టపడ్డాడు కాబట్టి నేను రాహేలును వివాహము చేసుకుంటాను అని చెప్పాడు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, దేవుని వాక్యమును బట్టి చూస్తే మొదటి అబ్రహాము కాలములో త్రవ్విన బావి ఆధారపడకుండగా చేసింది. రెండవది రిబ్కా అనగా రిబ్కాను ఇస్సాకుకు ఏర్పాటు చేసింది బావి. ఇక మూడవది యాకోబు కాలములో ఏమిచ్చిందంట? సంబంధమును కుదిర్చింది, బంధుత్వమును కుదిర్చినదై ఉన్నది. ఇక తర్వాతి కాలములో మనము చూచినట్లయితే భక్తుడైన మోషే నిర్గమకాండము 2వ అధ్యాయం 16వ వచనములో చూచినప్పుడు మిద్యాను యాజకుడైనటువంటి ఇత్రోకు కొన్నటువంటి 7 కుమార్తెలను ఈ భక్తుడైనటువంటి మోషే, ప్రాప్తైన మోషే ఎక్కడ చూచారంట? బావి యొద్దే చూచారు. అక్కడ ఉన్నటువంటి కొందరు కాపరులైనటువంటి వారు ఆ మందలను తోసి వెళుతూ ఉండగా, గడ్డి వేస్తూ ఉండగా, పారద్రోలుతుండగా భక్తుడైనటువంటి మోషే ఆ మందలకు నీళ్లు పెట్టినట్లుగా చూస్తున్నాం. అప్పుడు యిత్రో ఈ విషయమును తీసుకుని వెళ్ళి ఇత్రోకి చెప్పినప్పుడు యిత్రో ఏం చేస్తాడంట? తనను తన కుటుంబ సహవాసములోనికి తీసుకుని తెచ్చుకున్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, పరిశుద్ధ లేఖన భాగమును బట్టి చూసినట్లయితే ఏ రీతిగా అయితే అబ్రహాము కాలములో ఏర్పాటు అనగా అబ్రహాము కాలములో ఆధారపడకుండా చేసింది బావి, ఇస్సాకుకు ఏర్పాటులు చేసింది బావి, యాకోబుకు బంధుత్వమునిచ్చింది బావి, ఇక్కడ మోషేకును ఇత్రోకును ఇత్రో కుటుంబమునకు సంబంధమును కుదిర్చింది బావి. ఇక ఆ తరువాత మనము చూచినట్లయితే భక్తురాలైనటువంటి అనగా ఘనుడగు యేసు క్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీకి బావి యొద్ద సందేశమును తెలియజేశారు. ఆ తరువాత ఆమె సాక్షి అయింది. ఆ తరువాత దైవ సహవాసాన్ని కోరుకుంది. అందుకే ఈ బావి అనేటువంటి సంగతి మనకి దినము ఏం బోధిస్తూ ఉన్నదంటే 7 మర్మాలను బోధిస్తూ ఉంది. మొదటిగా మనము చూస్తే సంకల్పము. పరిశుద్ధ గ్రంథములో మనము చూసినప్పుడు యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనములో, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో ప్రభు అంటారు, ఆయన దయా సంకల్పము చొప్పున ఆయన యొద్దకు చేరి వచ్చిన వారిని బట్టి ప్రభు యొక్క కృప ఘనముగా ఉన్నదని మనం చూస్తున్నాం. దయా సంకల్పము అనగా యేసు క్రీస్తు ప్రభు వారు భూమికి దిగి వచ్చి నరునిగా అవతరించి మనతో సహవాసము చేసి మనకు రక్షణ ఇవ్వాలనే సంకల్పము ఆలోచన సభలో అంటే అనాది కాలములోనే ప్రభువు కలిగి ఉన్నారు గనక ఆ సంకల్పము చొప్పున ఆయన భూమి మీదకు వచ్చారు, నరునిగా వచ్చారు, మన కొరకు సిలువ యొద్దకు వచ్చారు, సిలువ మీదకు వచ్చారు, సాతాను అణగద్రొక్కారు. దేవుని రక్షణను బట్టి ఈ యొక్క సమరయ స్త్రీ బావి యొద్దకు కూడా ప్రభు వచ్చారు. ప్రభువు అక్కడికి రావటము సంకల్పము, ఆ సమయమునకు ఆమె అక్కడకు రావటము కూడా దైవ సంకల్పమే అని మీకు ప్రభు పేరిట తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకు అనగా ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే ఆమె అక్కడకు రావాలని ఏనాడో నిర్ణయం జరిగింది, రక్షణ కార్యము జరగాలని ఏ దినమునో నిర్ణయం జరిగిందని పౌలు భక్తులు అంటున్నారు. అందుకే మొదటిది ఏమిటి అనగా సంకల్పము. ఇక రెండవది మనము గమనించినప్పుడు సంభాషణ. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 4వ వచనములో మనము చదువుకున్నప్పుడు భక్తుడైనటువంటి యెషయా తన నామమెరిగి ఉన్నటువంటి జనులైన వారి పట్ల తాను కలిగి ఉన్న ఘనతను, ప్రభువు చూపినటువంటి కృపను ఎంత ఘనముగా బోధిస్తున్నారు అంటే, అలసిన వానికి మాటల చేత ఊరటనిచ్చు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నారు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి యొకని యందును ప్రతి ఉదయమున నాకు విని బుద్ధిని పుట్టించుచున్నారు. ప్రభునందు ప్రియులారా, రెండవది ఏమిటంటే సంభాషణ. దేవుడు అంటున్నారు, లెస్సైన జ్ఞానం ఇచ్చుట నా వశమని సామెతల గ్రంథములో చూస్తున్నాం. ప్రభు నామమును బట్టి గమనిస్తే ఇక్కడ ప్రభువుతో మాట్లాడుతుంది, అక్కడ వారి ఇద్దరి మధ్య సంభాషణ జరుగుతుందన్నమాట. ఏమిటి ఆ సంభాషణ? ప్రభువు దాహముతో అలసిన వారు ఆమె పాపముల వల్ల అలసిన ఆమె. అందువలన ప్రభు అంటారు, ఇదిగో నీవిచ్చిన ఈ జలమును త్రాగినట్లయితే మరలా దాహమేస్తుంది, మరలా దాహము కలుగుతుంది. కానీ నేనిచ్చు జలములను మీరు త్రాగినట్లయితే మీకు ఎన్నటికి దాహం ఉండదని ప్రభువు తెలియజేస్తున్నారు. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, వారిద్దరి మధ్య కలిగినటువంటి సంభాషణ ఏమిటి అంటే రక్షణ సంభాషణ కలిగినట్లుగా మనం చూస్తున్నాం. ఇక మూడవది మనము గమనిస్తే సంబోధన. ప్రభు యోహాను సువార్త 4వ అధ్యాయము 13వ వచనములో ప్రభువు రాయిస్తున్నటువంటి మాటను మనము గమనించినట్లయితే అక్కడ యేసు క్రీస్తు ప్రభు వారు ఆమెతో ఒక గొప్ప మాటను తెలియజేస్తున్నారు. ఒకటిసారి చూసినట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయము 13వ వచనమును మనము చదువుకున్నప్పుడు అక్కడ ప్రభువు రాస్తున్నారు, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరల దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పటికీ నీ దప్పికొనడు, నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ప్రభునందు ప్రియులారా, మనము దైవజనులను బట్టి ఒక మాట చెప్తాం. ఒకరికి మరణాత చెప్పాము అంటే మనకి ఏంటంట, బోధ చేసినట్టు. మరణాత అన్న వారందరూ బోధ చేసిన వారే, ఆమేన్ అన్నవారు అందరూ అలాగున జరుగునని నమ్మి విశ్వసించిన వారే. యేసు క్రీస్తు ప్రభు వారు ఆమెకి ఏం చెప్పారు అంటే బోధ. ఆ దినమున ఇదిగో నేను నీకు ఇచ్చే నీళ్లు ఎట్లా ఉంటాయి, నా దేవుని యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటుంది, ప్రభు యొక్క తండ్రి యొక్క దీవెన ఈ రీతిగా ఉంటుందని ప్రభు తెలియజేశారు. కాబట్టి అక్కడ ఆమెకి ఏం కలిగిందంటే ప్రభు యొక్క బోధను ఆమె ఆ నీటి ఊట దగ్గర, అనగా నీటి బావి దగ్గర ఆమె వింది. మూడవదిగా మనము చూస్తే ఏమిటంట, సంబోధన. దేవుని ప్రియబిడ్డలారా, నాలుగవది మనము చూస్తే సంబంధం. ప్రభు అడుగుతారు అదే అధ్యాయం 17వ వచనములో, నీకు పెనిమిటి ఉన్నాడా అని అడిగితే నాకు పెనిమిటి లేడు అని చెప్పుద్దామె. అప్పుడు ప్రభు అంటారు, నిజమే, నువ్వు చెప్పుచున్నది సత్యమైనదే, నీకు 5 పెనిమిట్లున్నారు, కానీ ఇప్పుడు ఉన్నవాడు నీతో లేడు గనుక నీవు చెప్పినది సత్యమే అని ప్రభు తెలియజేస్తున్నారు. ప్రభునందు ప్రియులారా, దేవుని నామము యొద్దకు వచ్చిన మనందరకును కొన్ని సంగతులను ప్రత్యేకముగా గమనించుకోవాలి. ఏమిటంటే, భక్తులైనటువంటి ఘనులైన యేసుక్రీస్తు ప్రభు వారు లూకా సువార్తలో 2వ అధ్యాయము 28వ వచనం రాస్తారు. మనలను సృజించిన ప్రభువే మనకేమై ఉన్నారు? వరుడై ఉన్నారు, అనగా ప్రియుడై ఉన్నారు, ప్రాణప్రియుడై ఉన్నారు. ఎందుకు అనగా భక్తుడైనటువంటి సమూయేలు తను రాస్తున్న ఎన్నో ఘనమైనటువంటి ఆశీర్వాదమైనటువంటి మాటలను ఆయన పరిచర్యను చూసినప్పుడు దేవునిని బట్టి తన తల్లి అయినటువంటి అన్న ఆమెను అతడిని తీసుకుని వచ్చి పాలు విడవగా తీసుకుని వచ్చి దేవాలయమునకు వచ్చింది. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన జన్మించిన తరువాత ఆయనను తీసుకుని వచ్చి సుమెయోను ప్రవక్తకు అప్పగించినప్పుడు ఆయన చేతులతో అతను ప్రభువుని ఎత్తుకొని అతను అంటారు, నాథా అంటారు. నాథా అనగా ప్రియుడు లేక భర్త అని అర్థం. దేవుని ప్రియబిడ్డలారా, సుమెయోను ప్రవక్త జన్మించిన బాలుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన యొక్క చేతులలోనికి తీసుకుని ఆయనలో ఎదుగుదల దశను చూడలేదు, ఆయన ఆశ్చర్య కార్యముల దశను చూడలేదు, ఆయన యొక్క మహిమ కలిగినటువంటి బోధల దశ చూడలేదు, ఆయనలో యాజకుని చూడలేదు, స్వస్థత కార్యములు చేయ వైద్యుని చూడలేదు, మరణము పొందుకున్న సిలువ దారిని చూడలేదు, పునరుద్ధానుని చూడలేదు, ఆరోహణమైన ప్రభువును చూడలేదు. ఎవరిని చూశారంట? రెండవ రాకడలో రాబోతున్న వరుడైన ప్రభువుగా ఆయనను చూచారు. అందుకే నాథ అంటున్నారు. దేవుని వాక్యాన్ని బట్టి చూస్తే ఆయన అంటారు, నీవు నా కన్నుల ఎదుట కనపరిచిన ఈ రక్షణ నేను కన్నులారా చూచితినంటారు. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ ప్రభువు అనగా సమరయ స్త్రీ ఆమె శుద్ధురాలైన తరువాత, ఆమె రక్షణను పొందుకున్న తరువాత ఆమెకు పరలోకము నుండి రాబోతున్న మరలా వరునిగా రాబోతున్న ప్రభువుకు ఆమెకు ఏం ఏర్పాటు చేస్తున్నారు? ఈ దినమునే బంధుత్వమును సంబంధమును ఏర్పాటు చేస్తున్నారు యేసుక్రీస్తు ప్రభువారు. ఇక ఐదవది చూసినట్లయితే సందేశము. యోహాను సువార్త 4వ అధ్యాయము 18వ వచనములో భక్తులు రాయిస్తున్నటువంటి మాట ఏమిటి అనగా, ఐదుగురు పెనిమిట్లు, ఐదుగురు పెనిమిట్లు. ఆమె అడుగుద్ది, ఆమె సత్యము చెప్పటం వలన ప్రభు వారు ఆమెకి ఏమిస్తున్నారు? ఒక సందేశాన్ని ఇస్తున్నారు. ఈమె అడుగుతుందంట ప్రభువుని, అయ్యా ఇదిగో యెరూషలేమునకు వెళ్ళి ప్రార్థన చేసుకునే వారు ఉన్నారు, మరి మేము ఏ కొండ మీద ప్రార్థన చేసుకోవాలి, ఎక్కడ ప్రార్థన చేసుకోవాలి అంటే ప్రభువు మన దైవజనుల ద్వారా రాయించారు. పాప స్థలము నుండి నీ సువార్త కడకు నన్ను భువి నో పరమాత్మ నడుపుచుండుము ఉత్తమ స్థలమునకు అని రాశారు. మనకు స్థలములతో పని లేదు, మన హృదయ స్థలం ఏమై ఉండాలి? పవిత్రమై ఉండాలి. అందుకే ప్రియులారా, దేవుడే మహాగణుడు అని చెబుతూ ఉన్నాము. ఎందుకనగా ఆయన ఎక్కడ ఉన్నను పరిశుద్ధముగానే జీవించారు. ఎవరైతేనేం ఎవరైనా పరిశుద్ధులే. అందుకే ఈ దినమున వారు ఘనతను అందుకుంటున్నారు. కానీ యుగ యుగములకు స్తుతి పొందుకును దేవనర్హుడైన ఘనుడైనటువంటి ప్రభువారు ఆయన తెలియజేస్తున్నారు, మీరు కొండల మీద ప్రార్థించరు, మీరు ఆత్మతో సత్యముతో ఆరాధించేవారై ఉండాలి, మీ హృదయములో ప్రభువును ఆరాధించేవారై ఉండాలని ప్రభు ఆమెకు నిక్షిప్తమైన పరిశుద్ధ శాంతి సందేశమును ప్రభు బయలుపరిచారు. ఇక ఇన్ని విషయములను ఆమె గమనించుకున్న తరువాత ఆరవ దీవెన ఆమెకు సాక్ష్యము. ఈ మాట వినగానే ఈ మాటలను ఆమె తలపోసుకుని ఆమె తెచ్చుకున్నటువంటి పాత్ర ఏదైతే ఉన్నదో, పూజ ఏదైతే ఉన్నదో అక్కడ విడిచిపెట్టేసి పరుగు పరుగున తన పురజనుల యొద్దకు వెళ్ళిపోయి ప్రభువు ద్వారా వచ్చిన రక్షణను గూర్చిన సాక్ష్యమును చెప్పగానే ఆమె వెంట కనీసము ఎవరునో ఎక్కడికి వెళుతుంది, ఎందుకు వెళుతుందని కూడా అడగకుండగా పరుగు పరుగున ప్రభు కొరకు వారు పరిగెత్తుకుని వచ్చేసారట. ఈమె సాక్షి అయింది. దేవునిని బట్టి ఈ లోకమున గొప్ప సాక్ష్యము సంపాదించుకుంది. ప్రభువుని బట్టి చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తీసం పుచ్చుకున్నప్పుడు, ఇతడు నా ప్రియ కుమారుడు, ఈయనను బట్టి నేను ఆనందిస్తూ ఉన్నానని తండ్రి యొద్ద నుండి కుమారునికి సాక్ష్యం కలిగింది. కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులకు మీరు భూమిని తలకిందులు చేస్తారని వారు సాక్ష్యాన్ని ఇచ్చారు. ఆ రీతిగానే మనము చూసినప్పుడు ప్రభు వారు ఈమెకిస్తున్నారు సాక్ష్యాన్ని, ఏమిటంటే నువ్వు రక్షింపబడిన దానవన్నట్లుగా ఆమె ప్రభువుకు సాక్ష్యం ఇచ్చిన వారై ఉన్నారు. మనము చూసినట్లయితే ఇలా ఆరో సంగతులు. ఇక ఏడవది చూసినట్లయితే ప్రియులారా, సమూహము. ఐదవ విషయం ఏమిటండి? ఏడవ విషయం ఏమిటండి? సమూహము. ఈమె సాక్షిగా వెళ్ళింది, సమూహముతో తిరిగి వచ్చింది. మనము చూసినట్లయితే 28వ వచనమును, యోహాను సువార్త 4వ అధ్యాయము 28వ వచనమును మనము చదువుకున్నప్పుడు అక్కడ ప్రభువు తెలియజేస్తున్నటువంటి వాక్కు, ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూతురు, ఈయన క్రీస్తు కాడా? అవి ఆ ఊరి వారితో క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారి ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. చాలండి.
ఆమె ఎవరిని కనుగొంది? దేవుని యొక్క కుమారుని అనగా రక్షకుని కనుగొంది. కాబట్టి మీరును ఆ రక్షకుని చూచెదరు, చూద్దురు రండి అని ఆమె పరుగు పరుగున వారి అందరినీ వెంట పెట్టుకుని వచ్చింది. ఇలాగున ప్రియులారా, దేవుని సంకల్పము చొప్పున ఆమె ఆ బావి యొద్దకు ఆ దినము వచ్చింది. రెండవది, ప్రభు వారితో ఎన్నో విషయములను గూర్చి ఆమె సంభాషించింది. మూడవది, సంబోధనను ప్రభు యొద్ద నుండి సంపాదించుకుంది. నాలుగవది, సంబంధమును దేవునిని బట్టి ఆమె ఏర్పరచుకుంది. ఐదవది, సందేశమును ప్రభు యొద్ద నుండి పొందుకుంది. ఆరవది, సాక్ష్యమును పొందుకుంది. ఏడవది, సాక్షి ఉన్న ఆమె సమూహమును ఆ స్థలమునకు తీసుకుని వచ్చింది. గనుక దేవుని ప్రియబిడ్డలారా, సమరయ స్త్రీకి ప్రభు వారు ఇచ్చిన రక్షణ ఎంతో గొప్ప అంతస్తైనది గనుక అట్టి అంతస్తును త్రిత్వ దేవుడు మనకు అనుగ్రహింపచేసి దీవించును గాక. ఆమేన్. మరణాత, మరణాత.